మంచిది ప్రియులారా, దేవుని వాక్యంలోకి మనం వెళ్దాము. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పద్నాలుగవ వచనాన్ని మనం ఆలోచన చేద్దాం. పద్నాలుగవ వచనం, ఇదిగో ఈ మూడవసారి మీ యొద్దకు వచ్చుటకు సిద్ధంగా ఉన్నాను. వచ్చినప్పుడు మీకు భారంగా నుండను, మీ సొత్తును కాదు మిమ్మనే కోరుచున్నాను. పిల్లలు తల్లిదండ్రుల కొరకు కాదు, తల్లిదండ్రులే పిల్లల కొరకు ఆస్తి కూర్చదగినది గదా. ఈ యొక్క కొరింథీయులకు రాసిన రెండవ పత్రికలో పన్నెండవ అధ్యాయంలో పద్నాలుగవ వచనంలో మూడు విషయాలను మనకు క్లుప్తంగా తేటగా గుర్తు చేస్తూ ఉంటున్నాయి. మొదటిది, అందరి క్షేమాన్ని గురించి అపొస్తలుడైనటువంటి పౌలు గారు జ్ఞాపకం చేస్తున్నటువంటి విషయాన్ని గుర్తు చేస్తూ ఉంది. మరి అందరి క్షేమాన్ని కోరినటువంటి పరిశుద్ధ గ్రంథం ఏమని చెప్తుందో మనం దేవుని వాక్యాన్ని దేవి జ్ఞాపకం చేసుకుందాం ఈ రాత్రి కాలమందు. ఆదికాండము పదమూడవ అధ్యాయము, ఆదికాండం పదమూడవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని ఆలోచన చేద్దాం. ఆదికాండం పదమూడు ఎనిమిది. కాబట్టి అబ్రాము, మనము బంధువులము గనక నాకు నీకును నా పశువుల కాపరులకు నీ పశువుల కాపరులకును కలహముండకూడదు. ఇక్కడ అన్నదమ్ముల మధ్యలో ఒక ఒప్పందం, క్షేమానికి సంబంధించినటువంటి ఒప్పందం వారి ఇరువురికి కలుగుతూ ఉంటూ ఉన్నది. ఇక్కడ మనం ఆలోచన చేసినప్పుడు అబ్రాము భార్య ఐగుప్తు నుండి తిరిగి వచ్చుట, లోతు అబ్రాము వేరైపోవుట. మరి లోతు గారు అబ్రహాం గారు వేరు కావడానికి మరి ఇక్కడ ఒక మంచి అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తున్నటువంటి విషయాన్ని ఈ లేఖనమందు మనం గమనిస్తూ ఉంటున్నాం. మంచి అభిప్రాయం. మరి లోతు గారు అలాగనే అబ్రామ్ గారు ఆలోచన చేస్తూ ఉంటున్నారు. కాబట్టి అబ్రామ్, మనం బంధువులము గనక నాకు నీకును, నా పశువుల కాపర్లకును నీ పశువుల కాపర్లకును కలహం ఉండకూడదు, కలహం ఉండకూడదు. కాబట్టి వేరు కావడానికి నీకు కుడివైపు కావాలనుకుంటే కుడివైపు, ఎడమ వైపు కావాలనుకుంటే ఎడమ వైపు, నీవు అటు పోతే నేను ఇటు పోతా, నేను ఇటు పోతే నీవు అటు పో అని చెప్పి ఒక ఒడంబడిక ఒప్పందాన్ని, క్షేమ. ఇక్కడ మనం చూడాల్సినటువంటి ఏమిటంటే అందరి క్షేమం, ఆ అన్నదమ్ముల క్షేమము, పనివారి క్షేమం, అందరి క్షేమాన్ని కోరినటువంటి విషయాన్ని అబ్రహాము లోతు విషయంలో ఇక్కడ మనం ఆలోచన చేస్తూ ఉన్నాం.
పద్నాలుగో అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని చూద్దాం. ఆదికాండం పద్నాలుగు ఇరవై మూడు, ఇరవై రెండు ఇరవై మూడు కలుసుకొని చదువుకుందాం. అబ్రాము, నేనే అబ్రామును ధనవంతునిగా చేసి తినని నీవు చెప్పకుండునట్లు ఒక నూలు పోగైనను చెప్పుల వారైనను నీ వాటిలో ఎవడైనను తీసుకొననని ఆకాశమునకు భూమికిని సృష్టికర్త సృష్టికర్తయును సర్వోన్నతుడు దేవుడు సర్వోన్నతుడును దేవుడనైన యెహోవా ఎదుట నా చెయ్యి ఎత్తి ప్రమాణము చేసి ఉన్నాను. నా చెయ్యి ఎత్తి ప్రమాణము చేసి ఉన్నాను. అయితే ఈ పడుచువారు భుజించినది తప్ప నాతో కూడా వచ్చిన అనేరు. ఈ ఇరవై మూడవ వచనాన్ని మనం ఆలోచన ఇరవై రెండు ఇరవై మూడు మనం ఆలోచన చేసినప్పుడు, నేను అబ్రాహామును ధనవంతునిగా చేసి తినని నీవు చెప్పకుండానట్లు ఒక నూలు పోగైనను చెప్పుల వారనైనను నీ వాటిలో ఏదైనను తీసుకొనునని ఆకాశమునకు భూమికిని సృష్టికర్త అయిన సర్వోన్నతుడు దేవుడైన యెహోవా ఎదుట నా చెయ్యి వెత్తి ప్రమాణము చేసి ఉన్నాను. అబ్రహాము గారు మరి గుర్తు చేస్తున్నాడు, దేవుడు అబ్రహామును ధైర్యపరచడము, దేవుడు అతనికి సంతానం వాగ్దానం చేయడము, విస్తారమైన జనులుగాను విశ్వాసం ద్వారా అతడు నీతిమంతుడగుట గురించి, కనాను దేశమును మరలా వాగ్దానం చేయుట, ప పదహారు నుంచి చూసినప్పుడు దర్శనంలో దానిని స్థిరపరచుట గురించి, క్షమించండి పదహైదో అధ్యాయాన్ని గుర్తు చేశాను. పద్నాలుగవ అధ్యాయాన్ని మనం చూసినప్పుడు నలుగురు రాజుల రాజులు ఐదుగురు రాజుల మీద యుద్ధము చేయడము, పన్నెండు వచనం నుంచి చూస్తే లోతు ఖైదీగా పట్టుబడటము, నా అబ్రాము అతన్ని విడిపించడము, పంతొమ్మిది మెల్కీసెదెకు అబ్రామును దీవించడము, ఇరవై నుంచి అబ్రాము ఆయనను పదియ వంతు ఇవ్వడము. ఈ విషయాలను దేవునికి ఇచ్చే విషయంలో మరి పదియో వంతు ఇవ్వడానికి కొరకు మరి అబ్రాము గారు తాను చేసుకున్నటువంటి ప్రణాళికను, దేవునికి చేసుకున్న ఒడంబడికను, దేవుని చిత్తాన్ని మనకు తెలియపరచబడుతూ ఉన్నది. అందరి క్షేమం కొరకు మరి అబ్రాహాము గారు ఒక మంచి ఆలోచన, దేవునికి ఇవ్వాలనేటటువంటి ఉద్దేశం, దేవుని పరిచర్యకి ఇవ్వాలనేటటువంటి ఉద్దేశం, దేవుడిచ్చింది దేవునికే ఇవ్వాలి, ఇందులో నా గొప్పతనం ఏమీ లేదు అని చెప్పి అబ్రాహాము గారు మరి ఆలోచన చాలా సంతోషకరమైనటువంటిదిగా ఉంటూ ఉన్నది. యాభయో అధ్యాయానికి వెళ్దాం. ఆదికాండం యాభయో అధ్యాయం. యాభయో అధ్యాయంలో మరి ఇరవై రెండు నుంచి మనము ఇరవై మూడవ వచనం వరకు చూద్దాము. యోసేపు అతని తండ్రి కుటుంబపు వారు ఐగుప్తులో నివసించిరి. యోసేపు నూట పది సంవత్సరములు బ్రతికెను. యోసేపు ఎఫ్రాయిము యొక్క మూడవ తరం మూడవ తరం పిల్లలను చూచెను. మరియు మనుష్య కుమారుడైన మాకీరునకు కుమారులు పుట్టి యోసేపు ఒడిలో ఉంచబడిరి. యోసేపు తన సహోదరులను చూచి, నేను చనిపోచున్నాను, దేవుడు నిశ్చయంగా మిమ్మను చూడవచ్చి ఈ దేశంలో నుండి తాను అబ్రాహాము, ఇస్సాకు, యాకోబులతో ప్రమాణం చేసి ఇచ్చిన దేశమునకు మిమ్మల్ని తీసుకొని పోవునని చెప్పాను. ఇక్కడ ఇరవై రెండు ఇరవై మూడో వచనం ఆలోచన చేసినప్పుడు, ముఖ్యంగా ఇరవై మూడో వచనం చూసినప్పుడు దీర్ఘాయువు పొందిన వారిలో కొందరి గురించి రాయబడి ఉన్నది, మాకీరు గురించి రాయబడి ఉన్నది. అలాగనే మరణం గురించి, నమ్మకమైనటువంటి నమ్మకం లేని వాటి వాటి విషయంలోనూ, దేవుని యందు విశ్వాసం ఉంచడంలో, వాగ్దాన విషయంలో ఈ ఇరవై మూడు ఇరవై నాలుగు వచనంలో మనకు ఆలోచన చేస్తూ ఉన్నాం. మరి యోసేపు గారు యోసేపు అతని అతని తండ్రి కుటుంబపు వారు ఐగుప్తులో నివసించిరి. యోసేపు నూట పది సంవత్సరములు బ్రతికేను. అంతేకాకుండా మూడవ తరం పిల్లల్ని తన ఒడిలో చేర్చుకున్నట్టుగా, ఎత్తుకున్నట్టుగా మనకు ఈ లేఖనము గమనిస్తూ ఉంటున్నాం. యోసేపుకు తన అన్నలు ఎంత ద్రోహం చేసినప్పటికీ, చివరిగా తాను మరణస్థితికి వచ్చినప్పటికీ, వృద్ధాప్యంలోకి వచ్చినప్పటికీ దేవుడు ఒకరోజు మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటాడు అని చెప్పి తప్పకుండా గుర్తు చేస్తూ ఉంటూ ఉన్నాడు. దేవుని వాక్యం మనకు తెలియపరుస్తున్నది ఏమిటంటే, అందరి క్షేమం గురించి. మరి మొదట మనము అబ్రాహామును చూ చూసాము. తర్వాత ఇప్పుడు రెండవదిగా మనం ఎవరిని చూస్తున్నాము? యోసేపును చూస్తూ ఉన్నాం. మొదట అబ్రహాము క్షేమాన్ని కోరినటువంటి విషయాన్ని చూశాం. రెండవదిగా యోసేపు అందరి క్షేమాన్ని కోరినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మరి మోషే గారి గురించి కూడా మనం చూద్దాం. సంఖ్యాకాండము సంఖ్యాకాండము పదకొండవ అధ్యాయము సంఖ్యాకాండము పదకొండవ అధ్యాయము పదకొండవ అధ్యాయము ఇరవై మూడు వచనాన్ని మనం చూద్దాం. అందుకు యెహోవా మోషేతో ఇట్లా నేను, యెహోవా బాహుబలము త యెహోవా బాహుబలము యెహోవా బాహుబలము తక్కువైనదా? నా మాట నీ ఎడల నెరవేరునో లేదో ఇప్పుడు చూచెదవు. మోషే బయటికి వచ్చి యెహోవా మాటలను జనులతో చెప్పి జనుల పెద్దలో నుండి జనుల పెద్దల్లో నుండి మోషే బయటికి వచ్చి యెహోవా మాటలను జనులతో చెప్పి జనుల పెద్దల నుండి డెబ్బది మంది మనుషులను పోగు చేసి గుడారం చుట్టూ వారిని నిలువబెట్టగా యెహోవా మేఘంలో దిగి అతనితో మాటలాడి అతని మీద వచ్చిన ఆత్మలో పాలు ఆ డెబ్బది మంది పెద్దల మీద ఉంచెను. కావున వారు ఆ ఆత్మ వారి మీద నిలిచినప్పుడు వారు ప్రవచించిరి గాని మరలా ప్రవచింపలేదు. ఆ మనుషులలో ఇద్దరు పాలెంలో నిలిచి ఉండిరి. వారిలో ఒకని పేరు హెల్ హెల్దాదు, రెండో వాని పేరు మేదాదు. వారి మీదను ఆత్మ నిలిచి ఉండెను. వారు రాయబడిన వారిలోను ఉండియు వారు గుడారమునకు వెళ్ళక తమ పాలెంలోనే ప్రవచించిరి. ఈ లేఖనాన్ని మనం ఆలోచన చేసినప్పుడు మోషే బయటకు వచ్చి ఇరవై మూడవ వచనం, అందుకు యెహోవా మోషేతో ఇట్లా నేను, యెహోవా బాహుబలము తక్కువైనదా? నా మాట నీవు వినిన ఎడల ఎడల నెరవేరునో లేదో ఇప్పుడు చూచెదవు. మోషే గారితో మాట్లాడుతున్న మాట. ఇందులో భాగంగానే ఇరవై తొమ్మిదవ వచనాన్ని కూడా ఆలోచన చేద్దాం ప్రియులారా. అందుకు మోషే, నా నిమిత్తము నీకు రోషము వచ్చెనా? యెహోవా ప్రజలందరూ ప్రవక్తలగునట్లు యెహోవా తన ఆత్మను వారి మీద వారి మీద ఉంచునుగాక అని అతనితో అనెను.
అందుకు మోషే, నా నిమిత్తము నీకు రోషం వచ్చెనా? యెహోవా ప్రజలందరూ ప్రవక్తలగునట్లు యెహోవా తన ఆత్మను వారి మీద ఉంచునుగాక అని అతనితో అనెను. అప్పుడు మోషేయు ఇశ్రాయేలీయులు పెద్దలును పాలెంలోనికి వెళ్ళిరి. అందరి క్షేమం గురించి మరి మోషే గారు కూడా జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. యెహోవా దేవుడు, తండ్రి అయిన దేవుడు సెలవిచ్చిన మాట చొప్పున ఏదైతే చేయవలసి ఉంటున్నదో అది చేయడానికి దేవుని యొక్క ప్రణాళిక మోషే ద్వారా తన ప్రజలను నడిపించుకుంటున్నటువంటి విషయాన్ని విలేఖనము మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నది. అలాగనే మరి యోనాతాను గురించి కూడా మనం ఆలోచన చేసినప్పుడు పద్దెనిమిదవ అధ్యాయము మొదటి సమూయేలు గ్రంథము నాలుగో అధ్యాయంలో యోనాతాను కూడా క్షేమాన్ని కోరినటువంటి విషయాన్ని లేఖనాలు గుర్తు చేస్తూ ఉంటున్నాయి. అలాగనే రెండో సమూయేలు గ్రంథము ఇరవై మూడో అధ్యాయము ఏడో వచనంలో చూసినప్పుడు దావీదు యొక్క ముగ్గురు వీరుల గురించి ఇక్కడ రాయబడి ఉంటున్నది. క్షేమాన్ని, క్షేమ సమాచారాన్ని కోరుకునేటటువంటి వారు రెండో సమూయేలు ఇరవై మూడు ఏడులో. అలాగనే దానియేలు గ్రంథము ఐదో అధ్యాయం పదిహేడవ వచనంలో మరి చూస్తాం. ఇప్పుడు అపోస్తలుడైనటువంటి పౌలు గారు జ్ఞాపకం చేసిన మాటను కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయము ముప్పై మూడవ వచనాన్ని ఒకసారి మనం ఆలోచన చేద్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయము ముప్పై మూడవ వచనాన్ని మనం ఆలోచన చేద్దాం పిల్లలు. ఇలాగు నేను కూడా స్వప్రయోజనమును కొరక అనేకులు రక్షింపబడవలెనని వారి ప్రయోజనము కొరకును వారి ప్రయోజనమును కోరుచు అన్ని విషయములలో అందరినీ సంతోషపెట్టుచున్నాను. ఇక్కడ ఇరవై ఏడవ వచనం నుంచి మనం చదువుకుందాం. అవిశ్వాసులలో ఒకడు మిమ్మును విందునకు పిలిచినప్పుడు వెలుటకు మీకు మనసుండిన ఎడల మీకు వడ్డించినది ఏదో దానిని గురించి మనస్సాక్షి నిమిత్తము ఏ విచారణయు చేయక తినుడి. అయితే ఎవడైనను మీతో ఇది బలి అర్పించబడినదని చెప్పిన ఎడల అట్లు తెలిసిన తెలిసిన వాని నిమిత్తమును మనస్సాక్షి నిమిత్తమును తినకుడి. మనస్సాక్షి నిమిత్తముగా నీ సొంత మనస్సాక్షి నిమిత్తము కాదు, ఎదుటి వాని మనసాక్షి నిమిత్తమే ఇలాగూ చెప్పుచున్నాను. ఎందుకనగా వేరొకని మనసాక్షిని బట్టి నా స్వాతంత్రము విషయంలో తీర్పు తీర్చ తీర్చబడ నేల. నేను కృతజ్ఞతతో పుచ్చుకొనిన ఎడల నేను దేని నిమిత్తము కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నానో దాని నిమిత్తం నేను దూషింపబడనేల. కాబట్టి మీరు భోజనము చేసినను పానము చేసినను మీరేమి చేసినను సమస్తము దేవుని మహిమ కొరకు చేయుడి. యూదులకైనను గ్రీసు దేశస్థులకైనను దేవుని సంఘమునకైనను అభ్యంతర అభ్యంతరము కలగజేయకుడి. ఇలాగు నేను కూడా స్వప్రయోజనం కొరకు అనేకుల అనేకులు రక్షింపబడవలెనని వారి ప్రయోజనం కొరకును అన్ని విషయములలో అందరినీ సంతోష పెట్టుచున్నాను. పౌలు గారు గుర్తు చేస్తున్నాడు, ఒకవేళ నీవు తినున్నప్పుడు అది ఏమన్నా ఇబ్బందికరంగా నీ మనస్సాక్షికి, నీ పక్కలో ఉన్నటువంటి వారికి అది ఇబ్బందికరంగా ఉంటే దయతో జ్ఞాపకం చేసుకో, నీ మనసాక్షి నిమిత్తం నువ్వు తినవద్దు అని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తుంది. అలాగనే అందరి క్షేమం కొరకు నేను నా ప్రయత్నం చేస్తున్నానని చెప్పి దేవుని వాక్యము గుర్తు చేస్తూ ఉన్నది. ఇందులోనే స్వప్రయోజనమును కోరక అనేకులు రక్షింపబడవలెనని వారి ప్రయోజనము కోరుచు అన్ని విషయములలో అందరినీ సంతోషపెట్టుచున్నాను. అందరము మారు మనసు పొందాలి, అందరము రక్షింపబడాలి, అందరము యేసు ప్రభు అని సొంత రక్షకునిగా అంగీకరించాలి, యేసు ప్రభు అని నోటితో ఒప్పుకోవాలి, బాప్తిస్మం పొందాలి, మరణం వరకు నమ్మకంగా ఉండాలి. కాబట్టి అందరి క్షేమం కొరకు మనం ప్రార్థించే వారిగా మనం ఉండాలి. అందరి క్షేమం కొరకు కోరుకునేటటువంటి వారిగా మనం ఉండాలి. వారికి ఇతరులను వ్యతిరేకంగా అంటే వారికి నష్టము కలిగించే మాటను మనము మాట్లాడొద్దు అని చెప్పి క్షేమం కొరకే మాట్లాడమని దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మనం చూద్దాం. మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడై ఉండియు మీరు తన దారిద్ర్యం వలన ధనవంతులు కావలెనని మీ నిమిత్తము దరిద్రుడాయెను. మన నిమిత్తము దరిద్రుడాయెను. ఆకాశమే పట్టనోడు ఎన్నియాలో, మీకై పాకలోన పుట్టినాడు ఎన్నియాలో. ఆకాశమే పట్టనోడు ఎన్నియాలో, మీకై పాకలోన పుట్టినాడు ఎన్నియాలో. సిరిగలిగిన గొప్పోడు ఎన్నియాలో, నీకై దరిద్రుడుగా మారినాడు ఎన్నియాలో. సిరిగలిగిన గొప్పోడు ఎన్నియాలో, నీకై దరిద్రుడుగా మారినాడు ఎన్నియాలో. చక్కనైన యేసురాజు మక్కువతో మన దగ్గరికి వచ్చాడు. ఆయన ధనవంతుడై ఉండి కూడా మన నిమిత్తము దారిద్రుడిగా మారిండు క్రీస్తు యేసుక్రీస్తు ప్రభువారు. మన నిమిత్తం తగ్గించుకున్నాడు, మన నిమిత్తము ఆయన ప్రయాసము పడ్డాడు అనేటటువంటిది దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. కాబట్టి ప్రియులారా, దేవుని వాక్యం వింటున్నటువంటి మనం అందరి క్షేమాన్ని కోరుకోవడంలో మనము ముందు వరుసలో ఉండాలి, ముందుండాలి అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. అబ్రాహాము అందరి క్షేమము, యోసేపు అందరి క్షేమము, మోషే అందరి క్షేమము, యోనాతాన్ అందరి క్షేమము, దావీదు యొక్క ముగ్గురు వీరులు అందరి క్షేమాన్ని కోరడము, అలాగనే పౌలు గారు అందరి క్షేమాన్ని కోరడము, క్రీస్తు మన నిమిత్తం తన ప్రాణాన్ని బలిగా అర్పించి మన క్షేమాన్ని, మన పాపాల నుంచి విడుదల కలిగించి మనల్ని పవిత్రులుగా పరిశుద్ధులుగా ఉంచడానికి దేవుని ప్రణాళికలో మనల్ని ఉంచినందుకు దేవాదేవికి దేవ దేవాది దేవునికి వందనములు, కృతజ్ఞతలు. మనము దేవుని పట్ల ఉన్న ప్రణాళికను మనం ఎప్పుడు విడిచి ఇడవద్దు అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడై ఉండి మీరు తన దారిద్ర్యం వలన ధనవంతులు కావాలనని మీ నిమిత్తము దరిద్రుడాయన. ఆయన మన నిమిత్తము దరిద్రుడాయన, మన నిమిత్తం తగ్గించుకున్నాడు, మన నిమిత్తము తాను లోకానికి వచ్చాడు, మన నిమిత్తము తన ప్రాణాన్ని బలిగా అర్పించాడు, మన నిమిత్తము తన ప్రాణాన్ని అర్పించి మన పాపములను క్షమించి ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, ఆ యొక్క క్షమాపణ పొందినటువంటి నీ నా జీవితంలో చాలా జాగ్రత్త కలిగి బ్రతకాలని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. పన్నెండవ అధ్యాయం కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయము ఐదవ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. అట్టి వాని గురించి అతిశయింతును, నా విషయమైతేనే నా విషయమైతేనో నా బలహీనత ఎందేగాక వేరు విధముగా అతిశయింపను. మొదటి నుంచి ఆలోచన చేద్దాం. అతిశయపడు అతిశయ అతిశయపడుట నాకు తగదు గాని అతిశయపడవలసి వచ్చినది ప్రభు దర్శనములను గురించి ప్రత్యక్షత ప్రత్యక్షతలను గురించి చెప్పుదును. క్రీస్తునందు యొక్క మనుషుని నేను ఎరుగుదును. అతడు పద్నాలుగు సంవత్సరముల కిందట మూడవ ఆకాశమునకు కొనుపోబడెను. అతడు శరీరముతో కొనుపోబడెను. నేనెరుగ నేనెరుగను. శరీరము లేక కొనుపోబడెను నేనెరగను. అది దేవునికే తెలియను. అట్టి మనుషుని నేను ఎరుగుదును. అతడు పరదేశులోనికి కొనుపోబడి వసింపశక్యము కాని మాటలు వినెను. ఆ మాటలు మనుషుడు పలకకూడదు. అతడు శరీరముతో కొనుపోబడెను, శరీరం లేక కొనుపోబడెను నేను ఎరగను. అది దేవునికే తెలియను. అట్టి వాని గురించి అతిశయింతును. నా విషయమైతేను నా బలహీనత ఎందే గాక వేరు విధముగా అతిశయింపను. అతిశయింపబడుటకు ఇచ్చయించిన నేను సత్యమే పలుకుదును గనుక అవివేకిని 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 అతిశయింపబడుటకు ఇచ్చయించినను నేను సత్యమే పలుకు పలుకు పలుకుదును గనక అవివేకిని కాకపోదును గాని నా యందు ఎవడైనా ఎవడైనాను చూచిన దానిని దాని కన్న చూచిన దాని కన్నను నా వలన వినిన దాని కన్నను నన్ను ఎక్కువ ఘనముగా ఎంచునేమో అని అతిశయ అతిశయించుట మానుకొనుచున్నాను. నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషంగా ఉన్నందున నేను అత్యధికంగా హెచ్చి హెచ్చిపోకుండా పోకుండా నిమిత్తము నాకు శరీరంలో ఒక ముళ్ళు నేను అత్యధికంగా హెచ్చిపోకుండా నిమిత్తము నన్ను నలుగగొట్టుటకు సాతాను యొక్క దూతను దూతగా ఉంచబడెను. ఒక ముళ్ళు నాకు ఉంచబడి ఉంటూ ఉన్నది. కాబట్టి ప్రియులారా, మనము అందరి క్షేమాన్ని ఎప్పుడైతే మనం కోరగలుగుతామో, అందరి కొరకు మంచి అభిప్రాయంతో మనం ఉండగలుగుతామో, ఆనాడు అబ్రహాము గారు మంచి అభిప్రాయం కలిగి ఉన్నారు. అలాగనే యోసేపు మంచి అభిప్రాయం కలిగి ఉన్నారు, యోనాతాను మంచి అభిప్రాయం కలిగి ఉన్నారు, అపోస్తులుడైనటువంటి పౌలు గారు మంచి అభిప్రాయం కలిగి ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు వారు మనందరి కొరకు మంచి అభిప్రాయము, పరిశుద్ధతను కలుగజేసి ఉంటున్నారు. కాబట్టి దేవుని వాక్య విషయంలో మనమందరం కూడా శ్రద్ధ కలిగి భక్తి కలిగి ముందుకు కొనసాగుతూ అందరి క్షేమం కొరకు మానవులము మనము ప్రార్థించే వారిగా ఉందాం. దయతో కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనములు చెల్లించుకుంటున్నాం. ఇదిగోనైనా ఈ రాత్రి కాలమందు వాక్య భాగాన్ని బోధించుకొని నైనా నన్ను నేను హెచ్చరించుకుంటూ, నైనా నన్ను నేను బుద్ధి చెప్పుకుంటూ మీ వాక్యాన్ని నేను ధ్యానం చేసి ఉండగా దీవించి ఆశీర్వదించండి. నైనా ఇందులో ఏదైనా తప్పులు దొర్లితే దయతో కనికరించి క్షమించమని చెప్పి వాక్యాన్ని వీక్షిస్తున్న మా ప్రియులందరినీ దీవించమని ఈ మనవులు మీ కుమారుడు మా ప్రాణరక్షకుడు యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికి ప్రభు నామమున వందనాలు.